హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సాధారణంగా తండ్రి ఆస్తి సంబంధించి ఎవరికి వస్తుందని దానిపై కనుక ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఇక నుండి తండ్రి ఆస్తి ఎవరికి చెందుతుంది అంటే కనుక పూర్తి హక్కులు వారివే. ఆడపిల్లకి ఎంత వాటా వస్తుంది, అసలు వస్తుందా రాదు, ఎంత వాటా వస్తుంది, ఆ వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరువవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇవి తెలుసుకోవాల్సిన విషయాలు. తండ్రి ఆస్తిలో వాటా ఎవరికి ఉంటుంది, అసలు చట్టం ఏం చెబుతోంది? ఒకవేళ ఆ పిల్లలు ఎక్కువ మంది ఉన్నా లేకపోతే ఆడపిల్ల మగపిల్ల వారు ఇద్దరు ఉన్నప్పటికీ కూడా ఎవరికి చెందుతుంది తండ్రి ఆస్తి అని చూసినట్టయితే కనుక మన భారతీయ చట్టాల్లో సంబంధించి చూస్తే మూడు చట్టాల ద్వారా అయితే కనుక ఆస్తి పంపకం జరుగుతుంది. మూడు చట్టాలు ఏంటని చూస్తే కనుక భారతదేశంలో ఆస్తి పంపిణీ మత ఆధారిత చట్టాల ద్వారా నిర్ణయించబడుతుంది. మూడు మతాలు ఉన్నాయి కదా. హిందూ వారసత్వ చట్టం అయితే పంతొమ్మిది వందల యాభై ఆరు సంబంధించి హిందువులకు వర్తిస్తుంది. ఇక ముస్లింలకు సంబంధించి షరియా చట్టం అయితే ముస్లింలకు వర్తిస్తుంది. ఇక భారతీయ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఐదు అనేది క్రైస్తవులకు ఉంది. అంటే మూడు రకాల చట్టాల ద్వారా ఇదైతే కనుక ఇవ్వడం జరుగుతుంది. అయితే రెండు వేల ఐదులో సవరించబడిన హిందూ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు ప్రకారం ముస్లిం క్రైస్తవ చట్టాల ప్రకారం కూడా తండ్రి ఆస్తి పిల్లల మధ్య ఎలా పంపిణీ చేయబడుతుంది అనేది ఒక్కసారి అయితే చూద్దాము. వీడియో ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. తండ్రి సొంతంగా సంపాదించిన ఆస్తి ఏదైనా ఉందంటే, అంటే స్వయంగా తండ్రి సంపాదించిన ఆస్తి కనుక ఉంటే తండ్రి తన సొంత ఆదాయంతో కొనుగోలు చేసిన ఆస్తి, అంటే వారసత్వ పరంగా తండ్రి తాతల నుంచి ముందు తరాల నుంచి వచ్చిన ఆస్తి కాకుండా తండ్రే సొంతంగా సంపాదించుకుంటే దానిపై పూర్తి హక్కులు తండ్రికి మాత్రమే ఉంటాయి. ఈ ఆస్తిని పిల్లలకి ఇవ్వచ్చు, లేదా తను కోరుకుంటే ఎవరికైనా బహుమతిగా ఇచ్చేయవచ్చు. పిల్లలకి ఇవ్వాలనే ఏమీ లేదు, ఎందుకంటే పూర్తి హక్కులు తండ్రికే ఉంటాయి. ఇక పిల్లలకి ఆస్తిపై స్వయం చాలా హక్కు ఉండదు, అంటే దీనికి మాకు ఇవ్వాలి అని ఖచ్చితంగా అడిగే హక్కు అయితే ఉండదు. ఒకవేళ తండ్రి వీలునామా రాసి ఎవరికైనా ఇచ్చేస్తే వాళ్ళకి వెళుతుంది. లేదు వీలునామా రాయకుండా కనుక మరణిస్తే ఆ తల్లిని క్లాస్ వన్ వారసులకైతే ఇస్తారు. క్లాస్ వన్ వారసులు అంటే భార్య, కొడుకులుంటే కొడుకులు, అలాగే కుమార్తెలు ఉంటే కుమార్తెలు, ఆ మరణించిన అతనికి తల్లి ఉంటే తల్లి, ఎంతమంది ఉంటే అన్ని వాటాల కింద విభజిస్తారు. ఒక ఇద్దరు పిల్లలు, భార్య, తల్లి ఉంటే నాలుగు వాటాల కింద వేసి ఆస్తిని నాలుగు సమాన భాగాలుగా విభజిస్తారు. ఒకవేళ వీలునామా కనుక ఉంటుంటే తండ్రి నచ్చిన వారికి ఆస్తి ఇచ్చేస్తారు. అది వీలునామాలు ఎలా రాసి ఉంటే అలాగే ఇస్తారు. ఇక ఒకవేళ తాతల నుంచి వచ్చి తరతరాల నుంచి పూర్వీకుల నుంచి వచ్చే ఆస్తి కనుక ఉన్నట్లయితే కనుక, అంటే తండ్రి నుంచి నాలుగు తరాలుగా వారసత్వంగా వచ్చిన ఆస్తి, తాత సంపాదించిన ఆస్తులు ఎలాంటివి ఉంటే పిల్లలు పుట్టిన దగ్గర నుంచి కూడా దీనిపై హక్కు కలిగి ఉంటారు. ఎందుకంటే తండ్రి సంపాదించలేదు, తాత ఆస్తి కాబట్టి పిల్లలకు హక్కు కలిగి ఉంటారు. కొడుకులు కూతుళ్ళకి కూడా సమాన హక్కులు ఉంటాయి. రెండు వేల ఐదు సవరణ కూడా వివాహిత కుమార్తెలకు సమాన వాటాను అయితే ఇస్తుంది. అంటే అప్పట్లో ఆడపిల్లలకు హక్కు ఉందా లేదా డౌట్లు ఉండేవి. ఇక రెండు వేల ఐదు సవరణ చేశారు, పెళ్ళైన కుమార్తెలకు కూడా సమాన హక్కు అయితే వస్తుంది. పిల్లలు అందరి అనుమతి లేకుండా తండ్రి ఆస్తిని మరి ఎవరికి అమ్మలేరు, ఇవ్వలేరు. ఎందుకంటే వారసులు మనవలు అందరూ కూడా వారసులే కాబట్టి పిల్లలందరూ అనుమతి ఉండాలి. పిల్లలు చట్టం ద్వారా ఒకవేళ తండ్రి ఎవరికైనా ఇచ్చేస్తే చట్టం ద్వారా ఆస్తి విభజన అడగవచ్చు, లేదా మీరు కోర్టులో కేసు వేయచ్చు. ఒకవేళ మీకు ఆస్తి కావాలంటే మీరు నాకు పంచి ఇచ్చేయండి నా ఆస్తి అని అడగవచ్చు, లేదంటే కనుక కోర్టులో కేసు కూడా వేసుకోవచ్చు. తండ్రి దాన్ని పెంచుతూ ఉంటే పర్వాలేదు, కానీ ఏదన్నా పాడు చేస్తుంటే కనుక మీ ఆస్తి మీరు తీసుకోవచ్చు.
ఇక అలాగే బాలికలకు సంబంధించిన హక్కులు రెండు వేల ఐదుకు ముందు పూర్వీకుల ఆస్తిలో కుమార్తెలకు సమాన హక్కులు ఉండేవి కాదు. అయితే ఇప్పుడు హిందూ వారసత్వ చట్ట ప్రకారం అమ్మాయిలకు కూడా అబ్బాయిలతో సమాన హక్కులు అయితే ఇవ్వడం జరిగింది. మీరు పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఈ హక్కు అయితే శాశ్వతంగా ఉంటుంది. కుమార్తెల ఆస్తి విభజన కోసం కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. స్వయంగా సంపాదించిన విషయంలో ఆస్తుల విషయంలో వీలునామా ఉంటే తండ్రి కోరిక మేరకే పంపిణీ జరుగుతుంది. తండ్రి వీలునామా లేకుండా మరణిస్తే కనుక ఆస్తిని క్లాస్ వారసులు క్లాస్ వన్ వారసులకు ఇస్తారు. చూ ఇందాక అనుకున్నాం కదా, భార్య కుమారులు, తల్లి ఉంటే తల్లి, ఎవరు ఉంటే వాళ్ళు. ఒకవేళ పిల్లలు తాత తాత ఆస్తి ఉంటే పిల్లలు పుట్టుకతోనే పూర్వీకుల ఆస్తి కలిగి ఉంటారు. ఇక ఒక తండ్రి తన పిల్లలకు ఆస్తి ఇవ్వకుండా నిరాకరించవచ్చా అంటే ఒకవేళ నా ఆస్తి ఇవ్వను అని చెప్పేసి అది ఎవరికి హక్కు ఉంటుందంటే స్వయంగా సంపాదించిన ఆస్తి అయితే వీలునామా రాసి పిల్లలకు ఆస్తి నిరాకరించవచ్చు. తనకు నచ్చిన వాళ్ళకి వీలునామా రాసేయచ్చు. కానీ పూర్వీకుల ఆస్తి అయితే జన్మ హక్కు ఉంటుంది. ఒకవేళ దత్తత తీసుకున్న పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఆస్తిపై హక్కులను కోల్పోవచ్చు. కొన్ని చట్టాల ప్రకారం చూస్తే కొంతమందికి ఇద్దరు భార్యలు లేదా అక్రమ సంబంధాలు ఇలా ఉంటారు. అటువంటి వారికి అక్రమ సంతానం ఉన్న పిల్లలకు కూడా చాలా పరిమితమైన హక్కులు ఉంటాయి. అంటే సెకండ్ వైఫ్ ఎట్లా కొంతమంది ఎవరికైనా ఉండి వాళ్ళకి పిల్లలు ఉన్నట్లయితే కనుక ఆ పిల్లలకి చాలా తక్కువ హక్కులు ఉంటాయని చెప్తున్నారు. ఇక్కడ ఇంకా ఈ పాయింట్ అయితే చాలామంది గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఆస్తి పంపిణీ కోసం ఎప్పుడైనా తండ్రి ఆస్తి ఉంటే కనుక పంపిణీ కోసం స్పష్టమైన వీలునామా రాసేస్తే తర్వాత పిల్లలు ఎటువంటి ఇబ్బందులు పడరు. కొట్టుకోవడం, చెట్టుకోవడం, కోర్టులకు వెళ్ళడం ఉండదు. అవి ఎందుకంటే చాలా సంవత్సరాలు తేలవు. ఇక రికార్డులు, ఆస్తికి సంబంధించి భూమికి సంబంధించిన సరైన రికార్డులు ఉంచుకోండి అని చెప్తున్నారు. అలాగే కమ్యూనికేషన్, కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వారితో ఆస్తి గురించి బహిరంగంగా మాట్లాడండి. అంటే దాచేసి ఎక్కడుంది ఏంటి చెప్పకుండా కాకుండా నాకు ఇంత ఆస్తి ఉంది ఇంత ఉంది అని క్లియర్గా మాట్లాడేసి వీలునామా రాసిస్తే ఇబ్బంది ఉండదు. అలాగే న్యాయ సలహా, వివాదం తలెత్తితే న్యాయ సలహా న్యాయవాదిని సంప్రదించండి, ఎలా పంచాలి ఏంటి అని డౌట్స్ వస్తాయి. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ మౌఖిక ఒప్పందాలను నివారించండి, ప్రతిదీ రాతపూర్వకంగా ఉంచండి. అంటే చాలామంది కుటుంబ సభ్యులందరూ కూర్చొని నీకెంత నీకెంత అని మాట వరుస కనేసుకొని నీకు ఎదిస్తాను నీకు ఎదిస్తానని నోటి మాటలతో ఒప్పందం ఒప్పుకున్నట్టుగా అది వద్దని చెప్తున్నారు. ఎందుకంటే ఎప్పటికప్పుడు పరిస్థితులు మారిపోతాయి. ఇప్పుడు నచ్చిన వ్యక్తి రేపు నచ్చకపోవచ్చు. అప్పుడు మాట ఇచ్చారు కదా అంటే ఆ మాట నిలబడదు. ఏదైనా కూడా ప్రతిదీ రాతపూర్వకంగా ఉంచినట్టయితేనే క్లారిటీగా ఉంటుంది తప్ప మాట వరుసకు మీరు అప్పుడు చెప్పారు కదా, మాటకి మా అప్పుడు అన్నారు కదా అనేది మౌఖిక ఒప్పందాలు అనేది వద్దని చెప్తున్నారు. ప్రతిదీ రాతపూర్వకంగా ఉంచండి. ఒకవేళ ముస్లిం చట్టం అంటే షరియా ప్రకారం అయితే కొడుకులకు కుమార్తెలకు రెండింతల వాటా రావడం జరుగుతుంది. క్రై క్రైస్తవ చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఐదు భారసత్వ భారత వారసత్వ చట్టం ప్రకారం చూస్తే ఆస్తిని భార్యా పిల్లల మధ్య సమానంగా విభజిస్తారు. సో ఇది తండ్రి ఆస్తి ఎవరికి వస్తుందని మీద క్లారిటీ. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.